అందరికీ నమస్కారం. ఈరోజు మనం బ్రాకీథెరపీ అంటే ఏంటో తెలుసుకుందాం. బ్రాకీథెరపీ అనేది ఒక essential part of radiation therapy. ఈ యొక్క ప్రొసీజర్లో మనం ట్యూమర్కి లోపలే మనం కొన్ని అప్లికేటర్స్ని పెడుతూ దాని లోపల రేడియేషన్ సోర్స్ని పంపిస్తూ ఉంటాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది సర్వైకల్ బ్రాకీథెరపీ ప్రొసీజర్. ఇది ఇందులో మనం ఈ యొక్క అప్లికేటర్ని యుట్రస్లో పెట్టడం జరుగుతుంది. అలానే సర్విక్స్ దగ్గర కూడా రెండు ఓవాయిడ్స్ అనేవి మనం ప్లేస్ చేస్తాం. ఈ యొక్క ప్లేసెస్లో మనం రే కంప్యూటర్ ద్వారా రేడియేషన్ని ప్లాన్ చేయవచ్చు. ఈ యొక్క రెడ్ లైన్ మీరు చూసినట్టయితే ఎక్కడైతే ట్యూమర్ ఉంటుందో ఆ ఏరియా అంతా మనం డీలీనియేట్ చేసుకుంటాం. ఆ డీలీనియేట్ చేసుకుంటూ మన కంప్యూటరైజ్డ్ ప్లాన్ ద్వారా ఆ యొక్క ప్రదేశానికే రేడియేషన్ చేస్తాము. అలా ప్లాన్ చేయడం ద్వారా మనకి ఈ యొక్క నియర్ బై స్ట్రక్చర్స్ అయిన బ్లాడర్ కానీ రెక్టమ్ కానీ వీటిల్లో మనకి చాలా తక్కువ డోసెస్ ఇస్తూ హై డోస్ రేడియేషన్ మొత్తం మనం ఖచ్చితంగా ట్యూమర్కి డెలివర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రేడియేషన్ ఖచ్చితంగా కూడా అందరి యొక్క సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఇవ్వాలి. అలా ఇవ్వడం వలన పేషెంట్స్ క్యూర్ రేట్ చాలా మట్టుగా ఎక్కువగా మనకి చూస్తూ ఉండొచ్చు. So brachytherapy is essential part of radiation therapy and it is a highly curative procedure.